శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం మండలం ఎంపీడీఓ కార్యాలయంలో మూడు రోజుల పాటు పంచాయతీ సర్పంచ్లకు, సెక్రటరీలకు వీడియో కాన్ఫరెన్స్ మరియు శిక్షణా కార్యక్రమం ఎంపీడీఓ సుధాకర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఇందులో ఎంపీడీఓ వారి సిబ్బంది, పంచాయతీ కార్యదర్శులు, ఉపాధి హామీ పథకం జగదీష్ వారి సిబ్బంది, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నేను కాదన్ను, కానీ గవర్నమెంట్ ఇచ్చే ఇన్స్ట్రక్షన్ కి మీరు ఆర్గ్యుమెంట్స్ దయచేసి పెట్టుకోకండి.
సో ఆ అమరాపురము మండల మండలంలో మండలంలో ఎండిఓ ఆఫీసులో జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల
ఎందుకంటే ట్యాక్స్ నా పార్ట్ ఆఫ్ ఏపీఓస్. మీరు మీ ఇచ్చిన టార్గెట్ లేబర్ టార్గెట్ కంప్లీట్ కాకపోతే ఇంప్రూవ్ చేసుకోవడంతో పాటు మీరు ఇంకా ఇంప్రూవ్ చేయండి.
జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు
ఆ ఇంప్రూవ్ చేయడంలో మీరు నష్టమేం కాదు. మీరు జీతాలు అనేటివి నేను చెప్పిన మొత్తం మీరు మాత్రమే అంటే ఇవన్నీ చేయాల్సిందే మీరు.
పంచాయతీరాజ్ పంచాయతీరాజ్ డిపిఓ గారి ఆదేశాల మేరకు అమరాపురం
మీ ఎంపీడీఓ డైరెక్ట్ గా లేబర్ పేమెంట్ ఉంటుంది, మీకు అట్లా ఉండదు.
మండలలోని పరిధిలోని పంచాయతీ కార్యదర్శులు మరియు గౌరవ సర్పంచుల మూడు రోజుల శిక్షణ కార్యక్రమం ఈరోజు ముగింపు కార్యక్రమం జరిగింది.
మీరు మీ యొక్క లేబర్ పేమెంట్ తో కొంతమంది పీపీ ఏపీఓలు ఉంటారు, కొంతమంది శాలరీ ఏపీఓలు ఉంటారు. కొంతమంది ఫస్ట్ పే లిస్ట్ చేసేటప్పుడే అందరికీ కూడా ఈక్వల్ గా పెట్టుకోండి. అంతేగాని వాళ్ళని నేనే ఎక్కువ చేయాలా అనే అనవసరమైనటువంటి ఆ అన్యాయమైనటువంటి ఆ స్టేట్మెంట్స్, ఆర్గ్యుమెంట్స్ మీరు పెట్టుకోకండి.
తొలి రోజున పన్నెండవ తేదీన సోమవారము ప్రారంభమైంది. మంగళవారము మొదటి రోజున మా గ్రామాల్లో పారిశుభ్రత, డ్రింకింగ్ వాటరు, త్రాగునీరు, మురికి కాలువ నిర్వహణ వాటి కోసం శిక్షణ ఇవ్వడం జరిగింది.
మీకు అట్లా ఏదైనా డౌట్ ఉంటే కనుక మీరు క్లియర్ గా సార్ నేను చేయలేకపోతున్నాను అని చెప్పేసి ఏదైనా నాకు లెటర్ రాసిస్తే ఆ లెటర్ని నేను క్లారిఫికేషన్ కోసం అని చెప్పేసి నేను గౌరవ కలెక్టర్ గారికి కానీ గౌరవ కమిషనర్ కానీ నేను పంపిస్తాను.
గ్రామాల్లో సీజనల్ డిసీజెస్కు తగ్గడానికి అందరూ సర్పంచులు మరియు పంచాయతీ కార్యదర్శులు సహకారంతో సమన్వయంతో బాగా పనిచేయాలని గత అనుభవజ్ఞైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి చొరవతో కొత్తగా వచ్చిన ఐఏఎస్ ఆఫీసరు మన కమిషనర్ గారు కృష్ణతేజ గారి సూచనల మేరకు కార్యక్రమం జరిగింది.
మనకు అక్కడ నుంచి క్లారిఫికేషన్ అయినప్పుడు ఒకవేళ ఒకవేళ మీరు ఆ రకంగా చేయొచ్చు. కాబట్టి నా యొక్క సజెషన్ ఏమంటే, దయచేసి అందరూ ఏపీడీలు కానీ ఎంపీడీఓలు కానీ ఏపీఓలు కానీ ఒకవేళ మీరు టార్గెట్ తగ్గకపోకుండా ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ ఉన్నా మీరు మీ యొక్క పొటెన్షియల్ దాన్ని మీరు లేబర్ని ఇంప్రూవ్ చేయండి.
సో ఈ కార్యక్రమంలో తొలి రోజు అయిన తర్వాత రెండో రోజు మంగళవారము మీటింగ్ పెట్టుకొని ఫీల్డ్ విజిట్ ఫీల్డ్ విజిట్లో భాగంగా అమరాపురం మండలంలోని హేమావతి గ్రామంకు సందర్శన జరిగింది.
దయచేసి అర్థం చేసుకోండి. సో ఫస్ట్ పాయింట్ నేను చెప్పేది ఏమంటే, డెఫినెట్ గా మన లేబర్ టార్గెట్ ని మనము లేబర్ బడ్జెట్ లేబర్ బడ్జెట్ మనం చేరుకోవాలి. అండ్ తర్వాత లేబర్ మనకు డైలీ లేబర్ ఏదైతే ఒక టార్గెట్ ఇస్తామో ఆ టార్గెట్ ప్రకారము మీరు డైలీ లేబర్ని మీరు పెట్టగలగాలి రెండవది.
అక్కడ ఎస్డబ్ల్యూ షెడ్ చాలా చక్కగా ఉంది. ఎంత చక్కగా ఉండడానికి మిగతా మిగతా వాళ్ళ కార్యదర్శులకు, పంచాయతీ కార్యదర్శులకు మరియు సర్పంచులకు అది చూపించి ఇలాగ మీ గ్రామాలు కూడా బాగా ఇంప్రూవ్ చేయాలా, బాగా చేయాలా, మంచి పేరు రావాలా, అమరాపురం మండలానికి నెంబర్ వన్గా ఉండాలా అని చెప్పడం జరిగింది.
అండ్ తర్వాత మూడవది వచ్చేసి మనకి యావరేజ్ వేజ్ రేట్. సో ఈ యావరేజ్ వేజ్ రేట్ కూడా చాలా మంది ఇప్పటికీ మనకు దాదాపు నలభై రూపాయలు ఉంది, రెండు వందల యాభై ఏడు రూపాయలు మాత్రమే ఉంది. నలభై ఒక్క రూపాయలు మనం ప్రతి వేజ్ సీకర్ కి మనం ఇస్తామన్నా మనము వాళ్ళకి నష్టం నష్టం చేస్తున్నాం వాళ్ళకి.
సో అక్కడ ఆ హేమావతి కార్యక్రమం అంతా అయిన తర్వాత ఈరోజు మూడో రోజు ఈరోజు వచ్చేసి పంచాయతీ కార్యదర్శులకు, సర్పంచులకు శిక్షణలో భాగంగా ముఖ్యంగా గ్రామాల్లో వీధి బల్బుల నిర్వహణ, వీధి బల్బులు సక్రమంగా చూ చూసుకోవడము, సో ఇలాంటి కార్యక్రమాలు చక్కగా పనిచేయాలా.
దయచేసి టెక్నికల్ అసిస్టెంట్స్ చెప్పి నెక్స్ట్ నేను కూడా ఎక్కడైతే టెక్నికల్ అసిస్టెంట్ నుంచి ఏ టెక్నికల్ అసిస్టెంట్ అయితే రిపోర్ట్ సరిగా చేయడం లేదు, సరిగా వేజ్ రేట్ ఇంప్రూవ్ చేయడం లేదో వాళ్ళ పైన నేను డిసిప్లినరీ యాక్షన్ అనేది స్వయంగా నేనే తీసుకుంటాను. మీరు ఎంపీడీఓ నాకు రిపోర్ట్ పంపించినా ఓకే, లేదంటే నేను ఇట్లనే నా రిపోర్ట్ పంపించి తీసుకొని వాళ్ళ క్లస్టర్ లెవెల్లో ఏ టెక్నికల్ అసిస్టెంట్, ఏ ఏపీఓ, ఏ వేజ్ ఎగ్జిక్యూటివ్ ఎవరైతే వాళ్ళు డ్రాబ్యాక్ లో ఉన్నారో వాళ్ళ పైన ఖచ్చితంగా నేను కలెక్టర్ గారికి నేను ఫైన్ అనేది చేస్తాను.
ఎందుకంటే మహాత్మా గాంధీ గారు చెప్పిన గ్రామాల్లో గ్రామాలు బాగున్నప్పుడే దేశం బాగుంటుంది. సో ఆ దానికి అంకిత భావంతో పనిచేయాలని చెప్పి పంచాయతీ కార్యదర్శులకు సమన్వయంతో పంచాయతీ కార్యదర్శులకు చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో అందరు పంచాయతీ కార్యదర్శులు, సర్పంచులు పాల్గొనడం జరిగింది.
దయచేసి మీరు అర్థం చేసుకోండి.
ఇట్లు ఎంపీడీఓ అమరాపురం.
ఇది నెక్స్ట్.